కూల్చివేతలపై ప్రభుత్వానికి హైడ్రా నివేదిక ఇచ్చింది. మొత్తం పద్దెనిమిది ప్రాంతాల్లో ఇప్పటివరకు కూల్చివేతలు జరిపినట్లు తెలిపింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ని అడిగి తెలుసుకుందాం. సతీష్, చెప్పండి, కూల్చివేతలపై నివేదికలో హైడ్రా ఏ అంశాలను పేర్కొంది?
అక్రమ నిర్మాణాల పాలిట ఉక్కుపాదం మోపుతున్నటువంటి హైడ్రా గత నెల నెల పదిహేను రోజుల నుంచి చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు సంబంధించి కూల్చివేతలకు సంబంధించి ప్రభుత్వానికి తాజాగా నివేదిక సమర్పించింది. అందులో భాగంగా పద్దెనిమిది ప్రాంతాల్లో కూల్చివేతలు ఇప్పటివరకు జరిగినట్లుగా హైడ్రా వెల్లడించడం జరిగింది. దాని ద్వారా పద్దెనిమిది ప్రాంతాల్లో చెరువులు కావచ్చు, కుంటలు, నాలాలు, అదేవిధంగా పార్కు ప్రదేశాల్లో ఆక్రమించినటువంటి నిర్మాణాలను కూల్చివేయడం ద్వారా ఇప్పటివరకు నలభై మూడు ఎకరాల తొంభై నాలుగు గుంటల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా హైడ్రా ప్రభుత్వానికి నివేదించింది. గత ఇరవై ఏడు జూన్ ఇరవై ఏడు నుంచి మొదలైనటువంటి కూల్చివేతలకు సంబంధించినటువంటి హైడ్రా డ్రైవ్ లో ఇరవై ఏడు నుంచి నిన్న ఇన్ కన్వెన్షన్ వరకు దాదాపు నెల నెల పదిహేను రెండు నెల పదిహేను రోజుల నుంచి జరుగుతున్నటువంటి కూల్చివేతల్లో భాగంగా ఇప్పటివరకు పద్దెనిమిది ప్రాంతాల్లో ఈ ఈ కూల్చివేతలు చేపట్టినట్లుగా కూడా హైడ్రా ప్రభుత్వానికి నివేదించింది. దాని ద్వారా దాదాపుగా ఎక్కువ సంఖ్యలో దాదాపు గాజుల రామారానికి సంబంధించి యాభై నాలుగు అక్రమాలను, అదేవిధంగా నందగిరికి సంబంధించి పదహారు అక్రమ నిర్మాణాలను, అదేవిధంగా రాజేంద్ర నగర్ సంబంధించి అత్యధికంగా నలభై ఐదు నిర్మాణాలను కూల్చివేసినట్లుగా కూడా హైడ్రా ప్రభుత్వానికి నివేదించింది. అందులో చాలా వరకు ప్రముఖులు కూడా ఉన్నారు. ఈ అక్రమ నిర్మాణాలకు సంబంధించి పార్కులు, అదే చెరువులకు సంబంధించి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను, అదేవిధంగా పార్కు స్థలాల్లో ప్రభుత్వ భూములను ఆక్రమించి నిర్మించినటువంటి వాటిల్లో చాలా మంది ప్రముఖులు కూడా ఉన్నట్లుగా హైడ్రా ప్రభుత్వాన్ని నివేదించింది. అందులో భాగంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి రత్న రత్న రత్నకుమార్ సాయిరాజు దాదాపు మూడున్నర మూడు మూడు పాయింట్ ఐదు ఎకరాలు ఆక్రమించి లేక్ చెరువుకు సంబంధించినటువంటి ఎన్క్రోచ్మెంట్ లో దాదాపు యాభై నాలుగు అక్రమ నిర్మాణాలకు ఆయన గాజుల రామారం పరిధిలో అక్రమ నిర్మాణాలు చేపట్టారు. వాటన్నిటి కూడా కూల్చివేసినట్లుగా కూడా హైడ్రా ప్రభుత్వాన్ని నివేదించింది. అంతేకాకుండా ఎమ్మెల్యే దానం నాగేందర్ అనుచరులకు సంబంధించి ఆయన సపోర్ట్ చేస్తున్నటువంటి నందగిరి హిల్స్ సంబంధించి కూడా దాదాపు పద్దెనిమిది గుంటల భూమిని లో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలు కూర్చి ఆ పద్దెనిమిది గంటల భూమిని స్వాధీనం చేసినట్లుగా వెల్లడించింది. అంతేకాకుండా ఆ ఎమ్మెల్యే ఈ బహదూర్పుర ఎమ్మెల్యే ఎంఐఎంకి సంబంధించినటువంటి బహదూర్పుర ఎమ్మెల్యే మహమ్మద్ ముబిన్ కు సంబంధించినటువంటి బిల్డింగ్లు కూడా ఆ లేక్ చెరువు ఎన్క్రోచ్మెంట్ లో ఉన్నాయి. అందులో దాదాపు పన్నెండు పన్నెండు ఎకరాల భూమిని కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా హైడ్రా ప్రభుత్వాన్ని నివేదించింది. అదేవిధంగా గండిపేటకు సంబంధించి ఎంచినటువంటి ప్రాంతంలో ఎనిమిది ఎనిమిది ఎకరాల డెబ్బై ఐదు గుంటలకు సంబంధించి పల్లం రాజు సోదరుడు పల్లం ఆనంద్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, తను కూడా అక్రమ నిర్మాణాలు లేక్ సంబంధించినటువంటి చెరువుకు సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. వాటిని కూల్చడం ద్వారా ఎనిమిది ఎకరాల డెబ్బై ఐదు గుంటలు స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా హైడ్రా ప్రభుత్వాన్ని నివేదించింది. అదేవిధంగా కావేరీ సీడ్స్ ఓనరు, అదేవిధంగా మాజీ టీటీడీ మెంబరు జీవి భాస్కర్ రావు కూడా ఈ అక్రమ నిర్మాణాల్లో ఉన్నారు. దానికి సంబంధించి ఆయన సంబంధించినటువంటి అక్రమ నిర్మాణాలు కూడా కూల్చి ప్రభుత్వానికి భూమిని స్వాధీనం చేసినట్లు కూడా హైడ్రా వెల్లడించింది. అందులో భాగంగా contested M L A, B J P M L A Sunil రెడ్డితో పాటు అదేవిధంగా కబడ్డీ ప్రో కబడ్డీ ఓనర్ శ్రీమతి అనుపమ వైఫ్ ఆఫ్ శ్రీనివాస్ సంబంధించినటువంటి ఆరు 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 ఎకరాల ఐదు గుంటల భూమిని కూడా ఆ లేక్ ఎన్క్రోచ్మెంట్ లో భాగంగా అక్రమ నిర్మాణాలను కూల్చివేసి గండిపేట ప్రాంతంలో ఆ భూములను స్వాధీనం చేసుకుంటున్నట్టుగా కూడా హైడ్రా వెల్లడించింది. దీనిలో భాగంగా నిన్న నాగార్జున అక్కినేని నాగార్జునకు సంబంధించి తుమ్మిడికుంట మాదాపూర్ లో అక్రమంగా నిర్మించినటువంటి ఎన్కన్వెన్షన్ కూల్చివేసి నాలుగు ఎకరాల తొమ్మిది గుంటల భూమిని స్వాధీనం చేసుకున్నట్లుగా ప్రభుత్వానికి హైడ్రా నివేదించింది. ఇలా మొత్తంగా పద్దెనిమిది ప్రాంతాల్లో నలభై మూడు ఎకరాల తొంభై నాలుగు గుంటల భూమిని ఇప్పటి వరకు స్వాధీనం చేసుకున్నాం. ఈ చర్యలు ఇంకా కొనసాగుతాయని కూడా హైడ్రా ప్రభుత్వానికి నివేదించింది.
ధన్యవాదాలు సతీష్.